పూర్వం అవంతి రాజ్యంలోని వాహిని నదీ తీరంలో ఉన్న గంగవరం అనే గ్రామంలో జాలయ్య అనే జాలరి ఉండేవాడు. అతడు ప్రతిరోజు నదిలోకి వెళ్ళి చేపలు పట్టి వాటిని మధ్యవర్తి సంగయ్యకు అమ్మగా వచ్చిన డబ్బు అతని భార్య గంగ చేతిలో పెట్టేవాడు. ఇక గంగ ఇంటి వ్యవహారాలు, చిల్లర ఖర్చులు చూస్తూ తన తెలివితేటలతో సంసారాన్ని లాక్కొచ్చేది.
ఇదిగో గంగా, ఈరోజు చేపలు పట్టగా వచ్చిన డబ్బులు.
ఏంటి ఐదు వరహాలా? రోజంతా కష్టం చేస్తే చివరికి నీకు దక్కేది రోజుకు ఐదు వరహాలు.
మరేం చేద్దాం చెప్పు, ఎన్ని చేపలు పట్టినా ఆ సంగయ్య ఇచ్చేది ఐదు వరహాలే కదా.
నీ అమాయకత్వాన్ని ఆసరా చేసుకొని ఆ సంగయ్య నిన్ను మోసం చేస్తున్నాడు. దళారులు అలాగే మోసం చేస్తారు. నువ్వు నేరుగా చేపలు సంతలో అమ్ముకుంటే మంచి లాభం వస్తుంది. నా మాట విని నువ్వు సంతలో అమ్ము.
నిజమే గంగా, దళారులు మోసం చేస్తున్నారేమో అన్న అనుమానం నాకు కూడా ఉంది. కానీ నేను నేరుగా సంతలోకి వెళ్ళి చేపలు అమ్మడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
అదేమి కష్టం? సరియైన రీతిలో ప్రయత్నిస్తే అన్నీ సులభం అవుతాయి. ప్రయత్నిస్తేనే కదా కష్టమో సుఖమో తెలిసేది.
సరే అయితే రేపు నేను పట్టిన చేపలు సంగయ్యకి అమ్మకుండా నేనే నేరుగా సంతలోకి వెళ్ళి అమ్ముకొని వస్తాను.
ఆ రాత్రి ఉత్సాహం వలన నిద్ర రాకపోగా మరుసటి రోజు పొద్దున్నే నదిలోకి వెళ్ళి ఎక్కువ చేపలు పట్టుకుని వచ్చాడు జాలయ్య.
ఏమి జాలయ్యా, ఈరోజు ఎక్కువ చేపలు పడినట్టున్నాయి. ఇదిగో ఐదు వరహాలు, చేపలు నాకు ఇచ్చేయి.
అదేమిటి సంగయ్య, నిన్నటికన్నా ఎక్కువ చేపలు ఇవి, వీటికి కూడా ఐదు వరహాలేనా?
నీకు తెలియందేముంది జాలయ్యా, నేను మీ దగ్గర కొన్న చేపలు అన్నీ అమ్ముడుపోవు, కొన్ని మిగిలిపోతాయి. మరి ఆ నష్టం నేనే భరించాలిగా.
భలే చెప్పొచ్చావులే, ఎవరికి చెబుతావు నీ కాకమ్మ కథలు? అలా మిగిలిన చేపలని ఉప్పులో ఊరబెట్టి ఎడ్లి చేపలు చేసి అమ్ముకుంటావుగా.
సరే, నీతో ఎందుకు గాని నువ్వు నేను ఇద్దరు నష్టపోకుండా ఏడు వరహాలకి ఇచ్చేయి.
లేదులే సంగయ్య, నా భార్య మధ్యవర్తులకి ఎవరికి అమ్మకుండా సంతలో అమ్ముకుని రమ్మని చెప్పింది.
అంటూ ముందుకు వెళ్ళిపోయాడు. కాని సంతకు వెళ్ళడం అంటే వాడికి ఒక కొత్త అనుభవం. సంతలోకి ప్రవేశించగానే అక్కడి గొడవలు, మనుషులను తలుచుకుని జాలయ్య భయపడ్డాడు. సంతలో ఒక చెట్టు కింద చేపలు పెట్టి వ్యాపారం మొదలుపెట్టాడు. ఇంతలో శరభయ్య అనేవాడు అక్కడికి వచ్చి,
ఏయ్ జాలయ్య, చేపలు నువ్వే అమ్ముకుంటున్నావా? ఇక్కడ అమ్ముకునే ప్రతి ఒక్కరూ రోజుకి రెండు వరహాలు నాకు అద్దె చెల్లించాలి. దానికి ఇష్టమైతే ఇక్కడ అమ్ముకో.
ఇక తప్పేదేముంది, అలాగే చేపలు అమ్మడం అయిపోగానే ఆ రెండు వరహాలు ఇచ్చేస్తాను.
మంచిది. అద్దె కడితేనే నిన్ను చేపల సంతలో అమ్మనిచ్చేది.
అంటూ వెళ్ళిపోయాడు శరభయ్య. కొంతసేపటికి అక్కడికి చెన్నయ్య వచ్చాడు.
ఏం బాబో, సంతకి కొత్తలాగున్నట్లున్నావు. మా అయ్యగారు పక్కూరు జమీందారు. చేపలు తాజాగానే ఉన్నాయి కదా.
అయ్యా, ఇప్పుడే పట్టుకొచ్చానయ్యా, మంచి తాజా చేపలు.
ఎంతకిస్తావేంటి బుట్ట చేపలు?
బుట్టడంటే ఇరవై వరహాలు అవుతాయి.
ఇంతలో అక్కడికి చెన్నయ్య స్నేహితుడు బాలన్న వచ్చి,
ఏంటి చెన్నయ్య, జమీందారు గారికేనా చేపలు?
అవును చెన్నయ్య, మా అయ్యగారింటికి చుట్టాలు వస్తున్నారని మా అమ్మగారు బుట్టడు చేపలు తెమ్మన్నారు. మంచి తాజా చేపలు కావాలని చూస్తున్నా.
కొత్త వ్యాపారిలాగున్నాడు, ఇంతకు ముందెన్నడూ చూడలేదే. ఏంటి చేపలు తాజాగా లేవే? అబ్బా, కుళ్ళు వాసన. చెన్నయ్య, ఈ చేపలు బాగానే లేవే. ఇవి తీసుకెళ్తే ఇంకా నీ ఉద్యోగం ఊడినట్టే.
అయ్యా, ఇవి ఈరోజే పట్టుకొచ్చిన తాజా చేపలయ్యా, నన్ను నమ్మండి.
ఎంత మోసం! కుళ్ళిపోయిన చేపలు నాకు అమ్మ చూపుతావా? సమయానికి నువ్వు రాబట్టి సరిపోయింది బాలన్న, లేకపోతే ఈరోజు నా పని అయిపోయి ఉండేదనుకో.
జాలయ్య దగ్గర చేపలు కొందామని వచ్చిన వారు ఇదంతా చూసి చేపలు కుళ్ళిపోయినవని అనుకుని వాడి దగ్గర కొనకుండానే వెళ్ళిపోయారు. తన తాజా చేపలను కుళ్ళినవని అనగానే జాలయ్యకు కోపం వచ్చినా సంతకు కొత్త కావడంతో కిమ్మనకుండా ఉండి ఎవరైనా తన చేపలు కొంటారా అని చూడసాగాడు.
సాయంత్రం అవుతుంది, ఎవరు చేపలు కొనడానికి రావట్లేదే.
ఇలా అనుకుంటుండగానే అటువైపుగా ఒకతను వెళ్తుండడం చూసి,
అయ్యా, చేపలు కావాలా? ఇప్పుడే పట్టి తెచ్చాను. పొద్దున్నుంచి ఒక్క చేప కూడా అమ్ముడు పోలేదు. ఏదన్నా బోనీ చెయ్యండి.
ఏంటి సంతలోకి కొత్తగా వచ్చావా? అర్రే, ఈరోజు నేను మాంసాహారం ముట్టను, ఇంకెప్పుడన్నా చూద్దాంలే.
ఇంతలో అక్కడికి బసవయ్య అనేవాడు వచ్చి చేపలు బేరమాడసాగాడు.
ఏం బాబు, చేపలు ఎంతకిస్తావు?
అయ్యా, నాలుగు చేపలు మూడు వరహాలు.
ఏంటి మూడు వరహాలే? బాగా ఎక్కువ చెప్తున్నావే, ఇచ్చే ధర చెప్పు.
ఇలా బసవయ్య బేరమాడుతుండగా అక్కడికి ఎల్లన్న వచ్చాడు.
ఏం బసవయ్య, చేపల ధర ఎంత చెప్తున్నాడేంటి?
చూడు ఎల్లన్నా, మరీ అన్యాయంగా ఉంది. నాలుగు చేపలు మూడు వరహాలంట.
అమ్మో, అంతనా? ఆ మిఠాయి కొట్టు దగ్గర లింగయ్య రెండు వరహాలకే ఇస్తున్నాడే.
అవునా ఎల్లన్నా?
ఏం బాబు, రెండు వరహాలకైతే తీసుకుంటా, ఇస్తావా?
రెండు వరహాలంటే ఎట్లా గిట్టుబాటు అవుతుందయ్యా? కొంచెం ఆలోచించండి.
అయితే లింగయ్య దగ్గరే కొనుక్కుందాం పద ఎల్లన్నా.
బసవయ్య, ఎల్లన్న ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతూ జాలయ్య చేపలు ఎక్కువ ధరకి అమ్ముతున్నాడని ప్రచారం చేశారు. ఇక ఎవరు జాలయ్య దగ్గరికి రానైనా రాలేదు.
ఛ, ఒక్క బేరం కూడా లేదు. నాలాంటోడు వ్యాపారానికి పనికిరాడు. హాయిగా ఆ సంగయ్యకి చేపలు అమ్మేసి ఉంటే నాకు ఈ కష్టాలు ఉండేవి కావు.
జాలయ్య అలా అనుకుంటుండగానే శరభయ్య అక్కడికి వచ్చాడు.
జాలయ్య, నా అద్దె కట్టు.
అయ్యా, ఒక్క చేప కూడా అమ్ముడుపోలేదు. అద్దె ఎలా కట్టేది?
చూడు జాలయ్య, నీవు సరుకు అమ్మినా అమ్మకపోయినా నాకు సంబంధం లేదు. నా అద్దె కట్టాల్సిందే.
అయ్యా, నా దగ్గర డబ్బులు లేవు. దాని బదులు నీ అద్దెకి సరిపోను చేపలు తీసుకో.
అబ్బా, నీతో పెద్ద తలనొప్పి వచ్చిందే. ఏం చేస్తాం, తప్పదు.
అంటూ నాలుగు చేపలు మిగిల్చి మొత్తం తీసేసుకున్నాడు శరభయ్య.
వ్యాపారం ఒక కళ. మనలాంటి వాళ్ళకి అది రాదు. హాయిగా ఈ చేపలు నా సంగయ్యకి అమ్మి ఉంటే కనీసం ఆ ఏడు వరహాలైనా వచ్చి ఉండేవి. అయ్యా, ఈ నాలుగు చేపలైనా ఎందుకు మిగిల్చారు? తీసుకోండి.
భలేవాడివే, ఆ మాత్రం జాలిగుండి లేనివాడిని కాదు. ఈ నాలుగు చేపలు నువ్వే అమ్ముకో
అంటూ వెళ్ళిపోయాడు శరభయ్య. కొద్ది దూరంలో శరభయ్య సంగయ్యలు ఎదురుపడ్డారు.
భలే శరభయ్యా, నేను చెప్పినట్టు చేసి జాలయ్యను బాగా ఇబ్బంది పెట్టావు. అందుకు ప్రతిఫలం ఇదిగో
అంటూ కొంత సొమ్ముని శరభయ్యకిచ్చాడు సంగయ్య.
ఆహా, జాలయ్యను మీరు మాత్రం తక్కువ ఇబ్బంది పెట్టారా? మీ మనుషులు బాలన్న, చెన్నయ్య, ఎల్లన్న, బసవయ్యలను పంపి వాడి చేపలను ఎవరూ కొనకుండా చేశారు కదా.
సంగయ్య పెద్దగా నవ్వాడు. అక్కడి నుండి సంగయ్య జాలయ్య వద్దకు వచ్చి,
చూడు జాలయ్యా, నన్ను కాదని ఇక్కడికొచ్చి ఏం సాధించావు? అందుకే రేపటి నుండి నీ చేపలు నాకే అమ్ము.
ఇదంతా శరభయ్య సంగయ్యల కుట్రేనని జాలయ్యకు అర్థమైంది.
ఈ నాలుగు చేపలు తీసుకెళ్ళి ఏం చేస్తావు? అవి నాకిచ్చి ఈ రెండు వరహాలు తీసుకో. చూశావా నాది ఎంత జాలిగుండే?
అని జాలయ్య వద్ద మిగిలిన నాలుగు చేపలు తీసుకుని రెండు వరహాలు చేతిలో పెట్టాడు. ఇదిలా ఉండగా అదే ఊరిలో వీరన్న అనే వ్యసనపరుడు ఉండేవాడు. వాడు రంగయ్య దగ్గరకు వెళ్ళి,
రంగయ్య, తొందరగా రెండు వరహాలు అప్పుంటే ఇవ్వు.
ఎందుకు జూదమల్లడానికా? మొన్న తీసుకున్న రెండు వరహాల గతి లేదు కానీ మళ్ళీ కొత్త అప్ప?
ఈసారి ఖచ్చితంగా గెలుస్తాను.
ఈ అప్పుతో పాటు పాత అప్పు కూడా తీర్చేస్తాను
కష్టపడి చేపలు పట్టి ఆ డబ్బులతో జూదమాడుకో, ఏమైనా చేసుకో, నా వద్ద చిల్లిగవ్వ కూడా లేదు.
అంటూ వెళ్ళిపోయాడు రంగయ్య. వీరన్న నిరాశగా నది దగ్గరికి వెళ్ళాడు. ఒక పెద్ద పడవ ఆగి ఉంది. అందులోకి ఎక్కాడు. లోపల మనుషులెవరూ కనిపించలేదు. ఒకచోట నాలుగు ఎండు చేపలు పడున్నాయి.
ఈరోజు ఏమీ దొరకలేదు. కనీసం ఈ ఎండు చేపలు అమ్మైనా జూదం ఆడాలి
అనుకుంటూ ఎండు చేపలు తీసుకుని బయలుదేరాడు. ఎండు చేపలు ఎవరికి అమ్మ చూపినా కొనలేదు. ఇంతలో నిరాశగా వస్తున్న వీరన్నకి స్నేహితుడు జాలయ్య కనిపించాడు.
ఈరోజు నువ్వు సొంతంగా చేపలు అమ్మడానికి వెళ్ళావటగా. ఈ నాలుగు ఎండు చేపల్ని కూడా అమ్మేసేయి. నాకు తొందరగా రెండు వరహాలు కావాలి. నీ దగ్గర రెండు వరహాలుంటే ఇచ్చేయి, ఈ చేపలు తీసుకొని.
నేనే పచ్చి చేపలను అమ్ముకోలేక వదిలేసి వచ్చాను. ఇక ఈ ఎండు చేపల్ని ఎలా అమ్మేది?
అమ్మకి ఆరోగ్యం బాలేక వైద్యుడి దగ్గరికి తీసుకువెళ్ళాలనుకున్నాను. అందుకే రెండు వరహాలు అడిగాను.
అయ్యో అవునా? నాకు నీ ఎండు చేపలు వద్దు. అమ్మ ఆరోగ్యం గురించి అంటున్నావు కాబట్టి ఇదిగో రెండు వరహాలు.
సంగయ్య ఇచ్చిన రెండు వరహాలు వీరన్న చేతిలో పెట్టాడు.
నాకు తెలుసు జాలయ్య, నీది జాలిగుండె. ఎండు చేపలు అమ్ముకోలేకపోతే వండుకొని తిను.
జాలయ్య చేతిలో నాలుగు ఎండు చేపలు పెట్టి వెళ్ళిపోయాడు వీరన్న. జాలయ్య ఏమి చేయలేక గంగకి ఏమని సమాధానం చెప్పాలా అని ఆలోచిస్తూ ఇంటికి వెళ్తున్నాడు. ఇంతలో జాలయ్యని భటులు ఆపి,
ఏయ్, ఈ ఎండు చేపలు ఎక్కడివి?
అయ్యా, ఇవి ఒకరి దగ్గర కొనుక్కొని తీసుకుని వెళ్తున్నాను.
మనకితంతో మాటలేంటి? రాజుగారి దగ్గరికి తీసుకెళ్తే ఆయనే తెలుస్తాడు.
అసలేం జరుగుతోందో అర్థం కాని జాలయ్య వారితో రాజదర్బారుకి వెళ్ళాడు. మహారాజు సుసేనుడు కొలువు తీరి ఉన్నాడు. జాలయ్యని భటులు మహారాజు సుసేనుడి వద్ద ప్రవేశపెట్టారు. జాలయ్య భయం భయంగా తెల్ల మొహం వేసుకుని చూడసాగాడు. జాలయ్య చేతిలోని ఎండు చేపలు చూసిన మాణిక్యగుప్తుడు అనే వజ్రాల వ్యాపారి,
అవే మహారాజా నా ఎండు చేపలు. మహారాజా, అవి మామూలు ఎండు చేపలు కాదు. దొంగల బారి నుండి వజ్రాలను కాపాడుకోవడం కోసం ఇలా ఎండు చేపల్లో వజ్రాలు దాచి తీసుకొస్తున్నాను.
ఆ ఎండు చేపల లోపల చూడండి.
ఒక ఎండు చేప పొట్టకోసి చూడగానే లోపల కొన్ని విలువైన వజ్రాలు కనిపించాయి.
జాలయ్య, ఎందుకు ఈ చేపలని దొంగతనం చేశావు?
ప్రభు, ఈ చేపలకి నాకు ఎలాంటి సంబంధం లేదు.
దొరికిన ప్రతి దొంగ చెప్పే మాటలు ఇవి. ఇతనిని చెరసాలలో వేయండి.
నా మాట వినండి ప్రభు. వీరన్న అనే వ్యక్తి వాళ్ళ అమ్మ అనారోగ్యంతో ఉందని వైద్యశాలకు తీసుకెళ్లాలని నా వద్ద ఉన్న రెండు వరాలు తీసుకొని ఈ ఎండు చేపల్ని నాకు ఇచ్చాడు.
సరే, నీ మాట ఎందుకు కాదనాలి? ఇప్పుడే ఆ వీరన్నని పిలిపిస్తాను.
అంటూ సుసేనుడు భటులను పంపించి వీరన్నని తీసుకురమ్మన్నాడు. దర్బారుకు వచ్చిన వీరన్నతో సుసేనుడు,
వీరన్న, నీకు ఈ జాలయ్య తెలుసా?
తెలుసా అంటే మహారాజా, మేమంతా చేపలు పట్టి అమ్మేటప్పుడు కలిసేవాళ్ళం. అంతకు మించి పరిచయం లేదు ప్రభు.
సరే, ఈ జాలయ్యకి నాలుగు ఎండు చేపలు ఇచ్చి అతని వద్ద రెండు వరహాలు తీసుకున్నావా లేదా?
పచ్చి అబద్ధం మహారాజా, అతనికి నేను ఎండు చేపలు ఇవ్వలేదు.
మహారాజు తల పంకించి జాలయ్య వైపు చూసి
చూడు జాలయ్య, వీరన్న ఇచ్చిన ఎండు చేపలలో వజ్రాలు దొరికాయని, న్యాయంగా ఆ వజ్రాలు వీరన్నకే చెందాలని వీరన్నని పిలిపించావు. అతనేమో ఈ చేపలు నీకు ఇవ్వలేదంటున్నాడు. కాబట్టి ఇందులో దొరికిన వజ్రాలు నువ్వే తీసుకో.
ప్రభు, ఇది అన్యాయం. ఆ వజ్రాలు నాకు చెందాలి. వాటిల్ని ఆ పెద్ద పడవలో నుండి తీసుకుని వచ్చి ఈ జాలయ్యకి ఇచ్చాను. నేను చెప్పేది నిజమని మహారాజుకు చెప్పు జాలయ్య. కావాలంటే నీ రెండు వరహాలు నీకు ఇచ్చేస్తాను. ఆ వజ్రాలు నాకు చెందాలి.
<laughs> వజ్రాల దొంగ దొరికాడు. ఈ వీరన్నని బంధించి చెరసాలలో వేయండి.
ప్రభు, ఇందులో వీరన్న తప్పు లేదు. వీరన్న కేవలం నాలుగు ఎండు చేపలనే దొంగిలించాడు. కానీ అందులో వజ్రాలు ఉన్న సంగతి వాడికి తెలియదు. ధర్మప్రభువులు వాడిని క్షమించి వదిలేయండి.
నువ్వు చెప్పింది సబబే, అతన్ని విడిచిపెడుతున్నాను. వీరన్న, నువ్వు చేసినది దొంగతనం మాత్రమే కాదు, మిత్రద్రోహం కూడా. నీ స్నేహితుడు చెప్పడం వలన నిన్ను వదిలేస్తున్నాను. ఇంకా జూదం మాని బుద్ధిగా మసలుకో, పో.
చిత్తం ప్రభు.
మాణిక్య గుప్తా, మీ వజ్రాలు తీసుకోండి. ఇంకొకసారి విలువైన వస్తువుల పట్ల అజాగ్రత్తగా ఉండొద్దు
అంటూ వజ్రాలు మాణిక్యగుప్తుడికిచ్చేశాడు సుసేనుడు. మాణిక్యగుప్తుడు సంతోషంతో కొంత ధనాన్ని జాలయ్యకు బహుమతిగా ఇచ్చాడు. జాలయ్య మహారాజుతో,
ప్రభు, నాదొక చిన్న మనవి.
ఏమిటో చెప్పు జాలయ్య.
మహారాజా, మేము కష్టపడి పట్టిన చేపలకు మధ్యవర్తులు సరైన ధర ఇవ్వడం లేదు. తమరే మా జాలర్లందరికీ ఒక దారి చూపించాలి.
సెహబాష్ జాలయ్య, నీ గురించి మాత్రమే కాకుండా మీ వాళ్ళ అందరి సంక్షేమం గురించి అడిగావు. తప్పకుండా ఈ రోజు నుండి సంతలో ఎటువంటి అద్దె లేకుండా మీరే అమ్ముకోండి.
అలాగే మేమే ఒక ధర నిర్ణయించి అందరూ ఆ ధరకే మీ దగ్గర కొనేలా చర్యలు తీసుకుంటాము. ఇందుకు సిబ్బందిని నియమించి మీరు అమ్ముకోలేక మిగిలిన చేపలను మేమే సరైన ధరకు కొనుగోలు చేసే ఏర్పాట్లు చేస్తాము.
జాలయ్య వ్యాపారంలో ఎదురైన అన్ని అనుభవాలు అతనికి ఒక గొప్ప పాఠాన్ని నేర్పాయి. చివరకు సరైన రీతిలో మరోసారి వ్యాపారం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ రోజు నుండి జాలర్లు సంగయ్య, శరభయ్యల బెడద లేకుండా సంతోషంగా జీవించసాగారు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.